గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్ హలో నమస్తే, నేను మీ రాకీ భాయ్. ఇవాళ ఎందుకు వచ్చినా తెలుసు కదా, కల్కి మూవీది బాగా ఫేమస్ చేసేసారు భాయ్. ఫ్యాన్స్ అయితే ఏ థియేటర్ దగ్గర చూసినా చించుకుంటారు. మరి నేనేం చించనీకి వచ్చిన అనుకుంటారా? ఏం లేదు. యాక్చువల్గా కల్కి మూవీ కథ ఏంటి, అసలు దాంట్లో ఎవరెవరు ఉన్నారు, అసలు ఏం చూసి పొరగాలు చించుకుంటారు అది చెప్పనీకి వచ్చిన. ఏం లేదు భయ్, ఆరడుగుల ప్రభాస్, బాహుబలి ప్రభాస్ ఆ సినిమా ఉన్నాడు. ఆ సినిమాలో ప్రభాస్ ఉంటేనే చాలు కూరగాయలకు ఒక్కొక్కరికి ఇక చించుకుంటారు. అట్లా ఈ సినిమాలో ప్రభాస్ ఒక్కడే కాకుండా అమితాబ్ బచ్చను, కమల్ హాసను, అర్థమైందా, మంచి మంచి పెద్ద పెద్ద స్టార్లు అందరూ కూడా దాంట్లో ఉంటే ఎట్లుంటుంది తెలుసు కదా ఆ సినిమా గురించి,
భయపడకు, మరో ప్రపంచం వస్తుంది.
మస్తు ఉంటుంది. కానీ కథ మొత్తం ఒక మహాభారత సినిమా చూసినోనికి మాత్రమే అర్థమవుతుంది. మరి మాలాగా యూత్కి అయితే ఏం అర్థమవుతుందో నాకైతే అర్థమవుతలేదు. ఇక మొత్తానికి చూస్తే ఈ సినిమాలో ప్రభాస్ క్యారెక్టర్ మాత్రం చాలా చిన్నగా అనిపించింది భయ్ నాకు. అరే అమితాబ్ బచ్చన్ మొత్తం హీరోలాగా నాకు కనబడ్డది ఆ సినిమాలో. నాగార్జున్ మాత్రం ఒక రేంజ్లో చూపించింది భయ్. ఎందుకు అట్లా చూపించింది నాకు అర్థమవుతలేదు. కానీ నాకైతే అర్థమైంది ఏంటంటే ఒక బాలీవుడ్ స్టైల్లో కాకుండా హాలీవుడ్ స్టైల్లో తీసిన మొట్టమొదటి సినిమా మాత్రం కల్కి అనుకుంటున్నా.
మొత్తం పీల్చేస్తే అన్నీ అక్కడే ఉంటాయి.
ఎందుకంటే ఈ సినిమాలో పెద్ద పెద్ద సెట్లు, గ్రాఫిక్స్, మంచి మంచి సన్నివేశాలు, అసలు ఈ ఈ దే ఈ దేశం నుంచి ఇంకో దేశంకి, ఇక్కడ నుంచి ఎక్కడికో వెళ్ళిపోయినట్టు చాలా విజువల్స్ మాత్రం చాలా బాగున్నాయి. కానీ నాకు ఎందుకో మన ప్రభాస్ని మాత్రం చాలా తక్కువ చూపించినట్టు అనిపించింది. ప్రభాస్ని తక్కువ చూపించేసి అమితాబ్ బచ్చన్ గారిని ఎందుకు హైలైట్ చేసారు అనేది ఈ నాగార్జునకి నాకే అర్థమవుతలేదు. మరి ఇక మీకేమన్నా అర్థమైతే మాత్రం మీరు చెప్పుర్రి. అయితే ఈ సినిమాలో దీపిక పదుకొణె క్యారెక్టర్ ఆమెది బా ఏముంది అనుకున్నావు,
మామూలు ప్రాణం కాదమ్మా, సృష్టిని.
ఒక జీవం పోసింది భయ్, మంచిగా చేసింది ఈ సినిమాలో మాత్రం. ఆమె క్యారెక్టర్ని ఆమె నిండుగా చేసింది. కానీ ఈ సినిమాలో హైలైట్ ఏంటంటే చాలామంది చాలామంది ఈ సినిమాలో చేసిరు, కానీ ఎందుకు వచ్చిర్రు ఎందుకు పోయారో కూడా నాకు అర్థమవుతలేదు. చాలామంది, ఒకరు కాదు, రాజమౌళి గారు, రామ్ గోపాల్ వర్మ గారు, విజయ్ దేవరకొండ గారు, ఇట్లా చాలామంది మహామహా స్టార్లు ఈ సినిమాలో చేసారు. కానీ వాళ్ళ పాత్రలకు తగ్గట్టు వాళ్ళు ఏం రాలే, ఏదో గెస్ట్ అట్మాస్ఫియర్ కోసం వచ్చినట్టు అనిపించింది. కానీ దీంట్లో మాత్రం మొత్తంగా ముఖ్యంగా చెప్పాలంటే కమల్ హాసన్ గారు ఆయన తెలుసు కదా, ఆయన నటన అంటేనే ఒక రేంజ్లో ఉంటుంది. అట్లాంటి కమల్ హాసన్ గారు ఈ సినిమాలో ఏదో నామమాత్రపుగా ఒక రెండు మూడు సన్నివేశాలనే కనబడ్డాడు. ఇక దీన్ని బేస్ చేసుకొని ప్రభాస్ గారు మాత్రం ఎందుకో ఈ క్యారెక్టర్ని డౌన్ చేసినట్టు అనిపించింది. ఈ క్యారెక్టర్కి ఈ సినిమాకు అసలు తేడా లేకుండా అసలు నటించిండేమో అన్నట్టు అనిపించింది. కానీ మన అమితాబ్ బచ్చన్ గారికి ఉన్నట్టు ఒక సీరియస్ క్యారెక్టర్ అట్లాంటి సన్నివేశాలు మాత్రం మన ప్రభాస్ అన్నకు మాత్రం లేవని నేనైతే అనుకుంటున్నా. సో మీరు ఎట్లా అనుకుంటున్నారు అనేది నాకు తెలియదు. ఈ కల్కి మూవీ గురించి చించుకుంటున్న పోరగాళ్లకు ఈ సినిమా గురించి జస్ట్ అట్లా వచ్చి చెప్పిపోదామని మాత్రం వచ్చినా చెప్పిన. మీకు నచ్చితే చూడురి. రైట్ మళ్ళా.